మా ఫ్రెండ్ యూకే నుంచి తెచ్చాడు Drone. బ్రో పిచ్చి ఫోన్ చేశాడు బ్రో. మ్యావిక్ మూడు కెమెరా ఉన్నాయని చెప్పాడు. వామ్మో, ఏడు వెయ్యి రూపాయల Drone తీసుకొచ్చి ఎర్రి పప్పని చేశాడు మమ్మల్ని.
ఇది డీజే బండి ఉన్నట్టుంది.
ముందు ఆర్జీబీ
లైట్లు చూడండి ఒకసారి.
ఇప్పటికే ధైర్యం ఎక్కువైంది. కామన వన్ ట్యాప్ రిటర్న్.
బ్రో ఏంటి బ్రో
చూడు చూడు నువ్వే.
నైట్ కుమ్మేద్దామా?
అరే అది కాదులేరా, చూపిస్తారా. సరే సో ఇది మన బ్రో అనుకున్నట్టు చికెనో మటనో కాదు రాత్రి కుమ్మేయడానికి. ఇది మన బ్రో యూకేని తెచ్చాడు, Dji ఎయిర్ టూ అంటే మ్యావిక్ టూ బేసికల్ సింపుల్ చెప్పాలంటే Drone అనమాట. చూపిస్తాం దీంట్లో ఏముందో. మన బ్రో ఎగ్జైట్ అవుతున్నా బాగా. సో మా ఫ్రెండ్ యూకే నుంచి తెచ్చాడు Drone. సో చూద్దాము. What bro పిచ్చి ఫోన్ చేశాడు బ్రో. మ్యావిక్ మూడు కెమెరా ఉన్నాయని చెప్పాడు. వామ్మో, ఏడు వెయ్యి రూపాయల Drone తీసుకొచ్చి ఎర్రి పప్పని చేశాడు మమ్మల్ని. నైస్, విద్య ఆడిందరా వింత నాటకం. Nice, very nice. వద్దు బ్రో, కెమెరా ఆపే బ్రో, చాలు బ్రో. సో మా వాడు చెప్పిన మ్యావిక్ Drone ఇది, పిచ్చ ఫోన్ చేసిన Drone. టాయ్ Drone ఇచ్చి ప్రొఫెషనల్ Drone అన్నాడు. రే
ఈ గజ్జల గుర్రం ఉన్నట్టుంది ఇది. డీజే బండి ఉన్నట్టుంది.
ముందు ఆర్జీబీ
లైట్లు చూడండి ఒకసారి. డీజే బండికి ఇచ్చినట్టు ఇచ్చాడు.
ఈ టాయ్ డ్రోన్తో నేర్చుకున్నాము ముందు. కంట్రోల్ చాలా హార్డ్ దీంట్లో, బట్ యా ఇది చాలా ఈజీ. Dji బేసిక్గా సేఫ్టీ ఉంది కాబట్టి ప్రాక్టీస్. ఇదే రోప్లే రాగా.
देखो।
మా ఫ్రెండ్ నిజంగానే యూకే నుంచి Drone తెచ్చాడు. సో అది ఇప్పుడు రియల్ అన్బాక్సింగ్ చూద్దాం. రెడీయా చూడ్డానికి?
రెడీ.
రెడీయా?
రెడీ.
రెడీ. ఓకే సరే, కుమ్మేద్దాం అనుకున్నా కదా, కుమ్మేద్దాం. సో చెప్పా కదా మా వాడు యూకే నుంచి తెచ్చాడు Drone. సో ఈ బ్లాక్ కవర్ చూస్తే నాకు నిజం చెప్పాలంటే చికెన్ మటనే గుర్తొస్తుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మాకు తెలుసు కదా, ముస్లిం ఫ్యామిలీ అంటే మీట్, మీట్ అంటే ముస్లిం ఫ్యామిలీ. సో అలా అలవాటు. బట్ ఈరోజు దీంట్లో Drone ఉంది, which is one of my favourite. So అది సో ఈరోజు మా వాడి బేసికల్లీ ఈ బ్యాగ్ ఎందుకు వచ్చిందంటే, యూకే నుంచి వచ్చేటప్పుడు దీనికి వచ్చిన పర్టికులర్లీ ఒక సూట్ కేస్ లాగా ఉంది. అది almost three to four K Gs ఉంది, ఓవర్ వెయిట్ అవుతుంది, ప్లస్ కస్టమ్స్ దగ్గర ప్రాబ్లం అవుతుందని చెప్పి అక్కడే పెట్టేశాడు. సో మా ఫ్రెండ్ ఇంకోటి వస్తున్నాడు యూకే నుంచి, వాడు జస్ట్ బ్యాగ్ తెస్తాడు. సో బట్ డ్రోన్ అయితే వచ్చేసింది, చూపిస్తాను మా వాడు ఎలా ప్యాక్ చేసాడు, ఎలా తెచ్చాడు అని చెప్పి. సో ఫస్ట్ వచ్చేసరికి మనకు yeah drone it self. So ఇది డ్రోన్ ఉంది. ఒక పని చేద్దాం, ముందు అన్నీ పెట్టేసుకుందాం ఇక్కడ. ఇక్కడ ఫర్ఖయా. సో దీంట్లో I think ఇది బ్యాటరీ ఒకటి and adapter with cable, okay. And same మా నాన్న సోది నుంచి తెచ్చే ప్రతి ప్రోడక్ట్ సేమ్ ప్లగ్ ఇలాంటిదే. నాకు ఇదే బాగా అనిపిస్తుంది, ఎందుకంటే సాకెట్ ఈజీ ఉంటుంది మా రౌండ్ కన్నా. అండ్ ఓకే త్రీ బ్యాటరీస్కి ఇది actually creator combo, three batteries వస్తాయి. సో ఈ త్రీ బ్యాటరీస్ ఒకేసారి ఛార్జ్ చేసుకోవచ్చు, బట్ ఒకటి ఒక టైం అవుతుంది at a time. And దీంట్లో వెయిట్ ఉంది, యా కంట్రోలర్. ఇంకా యా ఇది కూడా బ్యాటరీ. సో బబుల్ ర్యాప్ చేశాడు నీట్గా, ఏం ప్రాబ్లం రాకుండా. ఇది చూడాలి చూడాలి యా ఇది మనకు లైట్నింగ్ టైప్ సి అండ్ ఇది మన నోకియా ఫోన్కి ఉంటుంది కదా పాత మోడల్ ప్లగ్, అది అనుకుంటా ఫోన్కి పెట్టుకోవడానికి.
Third last battery.
ఏదో రబ్బర్స్ ఉన్నాయి, I don't know what it is. And last but not least yeah extra propellers ఇవి.
Licence.
యా ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము. సో ఇవి ఎక్స్ట్రా ప్రొపెలర్స్, యా ఇవన్నీ extra propellers. One two three four five six seven eight.
Eight. Total eight.
So total eight propellers ఉన్నాయి, ఎయిట్ ప్రొపెలర్స్. అండ్ ఇది చార్జర్ I think, అదేంటి remote control, yeah charger. And ఇది మనకు ఇక్కడ ఇలా కనెక్ట్ చేసి సింపుల్గా ఇలా ఫిక్స్ చేయడమే. అండ్ Batteries plug చేయడం చూపిస్తాను అది.
Battery.
సో ఇది బ్యాటరీస్ కాదు, యా ఇది బ్యాటరీ. సెకండ్. సో ఇది బ్యాటరీ. సో బ్యాటరీ మనం ఛార్జింగ్ చేయాలంటే ఇలా వన్ ట్యాప్ నొక్కితే యా ఫుల్ ఛార్జ్ ఉన్నాయి. సో ఇలా బ్యాటరీ ఇలా ప్లేస్ చేయాలి, ఇలా త్రీ బ్యాటరీస్ ప్లేస్ చేస్తే ఛార్జ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇది ఎస్ ఇది కూడా బ్యాటరీ.
ఇది కూడా బ్యాటరీ ఏమో ఉన్నాయి. అండ్ ఇది కట్ చేస్తే ఇది ఆర్సీ వన్ సమ్ మోడల్ ఉంది, మంచి రేంజ్ ఉంది దీనికి, బట్ మొబైల్ కనెక్ట్ చేసుకోవాలి ఇది. ఓకే, అండ్ I think ఇంకో బ్యాటరీ ఉండాలి, మేబీ డ్రోన్కే ఉందనుకుంటా. ఓకే, ఓ ఇది మెయిన్ డ్రోన్ కాబట్టి బాగా బబుల్ ట్రాప్ చేశాడు
బ్రో. ఇదేంటి బ్రో?
మనోడు, ఏదో ఓపెన్ చేశాడు, ముందు చూద్దాం సంగతి. ఇవి సింగిల్ మౌంటెడ్ ఛార్జ్ అనమాట. సో బేసికలీ సింగిల్గా డైరెక్ట్ ఇది కనెక్ట్ చేసుకుని ఛార్జ్ చేసుకోవచ్చు. దీనికి మనకు టైప్ సి ద్వారా ఛార్జ్ చేసుకోవచ్చు, లేదంటే ఎనీథింగ్ లైక్ మన దీన్ని కూడా ఛార్జ్ చేసుకోవచ్చు. I think అదే అనుకుంటున్నాను నేనైతే, ఎగ్జాక్ట్గా తెలియదు బేసికల్ నాకు కూడా. సింగిల్ మౌంట్ ఛార్జర్ ఉంది దీనిలో. అండ్ ఇవి N D filters. So N D sixteen, N D sixty four, N D two fifty six.
oh
Basically మనకు లైట్ ఎక్కువ ఉన్నప్పుడు, సన్ లైట్ ఎక్కువ ఉన్నప్పుడు యూజ్ అవుతుంది బాగా. ఈ ఎన్డి ఫిల్టర్స్ జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో క్రియేటర్ కాంబో కాబట్టి అన్నీ వచ్చేసాయి. ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా main itself drone. So with protection వచ్చింది నీట్గా. ఈ ప్రొపెలర్స్ అన్నీ మన బ్రో ఫిక్స్ చేసుకొని నీట్గా బబుల్ ర్యాప్ చేశాడు. అండ్ చెప్పాక ఒక బ్యాటరీ దీనికే ఉంది, చూద్దాం దీని ఛార్జింగ్ ఎంత ఉందో. ఛార్జింగ్ కూడా ఫుల్ ఉంది. ఇది ఫస్ట్ ఇలా అండ్ ఇలా అయిపోయిన తర్వాత డౌన్ సైడ్. సో బేసికల్లీ ఇది మా drone D J I Mavic Air two. So fly చేయాలి. హానెస్ట్గా చెప్పాలంటే zero experience, YouTube experience and మన టాయ్ డ్రోన్స్ ఉన్నాయి, టూ కే త్రీ కే మన హన్ను దగ్గర ఒక టాయ్ డ్రోన్ ఉంది. సో ఈ టాయ్ డ్రోన్ ఎగరేసినా కానీ ఎక్స్పీరియన్స్, రియల్ డ్రోన్ అయితే ఇప్పుడు ఎగరేలా. అండ్ పర్టికులర్ లైక్ ఇలా ప్రొఫెషనల్ డ్రోన్. అండ్ ఇంకా ఇది వచ్చేసరికి మనకు ఫోన్ హోల్డింగ్, ఇలా ఫోన్ హోల్డ్ చేయడమే సింపుల్గా. జస్ట్ ఫోన్ హోల్డ్ చేసి, సో ఏదైతే కేబుల్ ఉందో ఇది టైప్ సి ఇక్కడ అటాచ్ చేసి లైట్నింగ్ ఇక్కడ. సో మూడు ఉన్నాయి, type C, lightning and U S B B అనుకుంటా ఇది. I don't know exactly what it is. పాత ఫోన్లోకి ఇటుపక్క మాత్రం మొత్తం type C. So type C ఇక్కడ అటాచ్ చేసి మన ఫోన్కి ఇది పెట్టాలన్నమాట. అండ్ ఇది కింద వచ్చేసరికి మన హన్ను అంతా యూట్యూబ్ నాలెడ్జ్ అనుకుంటా, నాకన్నా బాగా చెప్తున్నాడు.
కింద
ఇది ఇక్కడ ఫిక్స్ చేసుకోవడమే స్వామి గాయస్.
సో ఇలా నీట్గా ఫిక్స్ చేసుకోవడమే. అండ్ దీంట్లో ఎక్కువ ఆప్షన్స్ ఏమి ఉండవు. ఈ ఫంక్షన్ బటన్ దీన్ని మనము మాడిఫై చేసుకోవచ్చు మనకి ఏది కావాలని చెప్పి. On off. So basically one tap return, controllers ఇవి రెండు. అండ్ ఇది వచ్చేసరికి కెమెరా ఫ్లిప్. అండ్ ఇక్కడ వెనక ఒక బటన్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకు record and stop and same with photo కూడా. ఇది గింబల్ రొటేషన్ వచ్చేసరికి. సో ఇది. అండ్ దీనికి మనకు Dji Fly అని ఒక యాప్ ఉంటుంది. సో ఆ యాప్ కూడా చేయాలి, Dji Fly అని అదనమాట. అండ్ అంతే. సో ఇప్పుడు నెక్స్ట్ మనం ఏం చేద్దాము, Fly చేద్దాము.
Fly
Fly ఇక్కడ కాదు, మాకు పక్కనే పొలం ఉంది. సో బేసికలీ మేము మనం మా వాటర్ ప్లాంట్లో ఉన్నాం, ఓపెన్ స్పేస్, కొంచెం రిస్క్ చేసైనా Fly చేయొచ్చు అని చెప్పి ఈ ప్లేస్కి వచ్చాము. సో
Fly చేద్దామా?
అఫ్ కోర్స్ సో మన అన్న ఫుల్ జోష్లో ఉన్నాడు.
చేద్దాం.
సో Fly చేద్దాం అదో ఇప్పుడే.
ఎప్పుడు చేస్తారు? రాత్రి పొద్దున?
సో ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ పెట్టేసి జస్ట్ మన Drone అండ్ ఈ రిమోట్ కంట్రోల్ క్యారీ చేస్తున్నాము. అండ్ దీంట్లో ఛార్జ్ ఫుల్ ఉంది కాబట్టి నోట్ ఇష్యూ. ఎన్డీ ఫిల్లర్స్ ఇప్పుడు యూజ్ చేయట్లేదు, మనకు తెలియదు బేసికల్లీ.
ఓ జాగ్రత్త బ్రో.
ఓ జాగ్రత్త బ్రో.
సో నీట్గా అవన్నీ పెట్టేసి లోపల స్టార్ట్ చేద్దాం.
అన్న
ఓకే
ఉంది.
యుద్ధానికి సిద్ధమా?
సో బిఫోర్ that మనకు ఈ లైట్నింగ్, ఎందుకంటే మన ఐఫోన్ థర్టీన్ ప్రో మ్యాక్స్ కాబట్టి లైట్నింగ్. అండ్ ఇది వచ్చేసరికి మనకు సి టైప్ అనమాట. సో ఇది ప్లగ్ చేయాలి, ఇక్కడ ప్లగ్ చేసుకొని ఇది ఆన్ చేయాలి. ఆన్ అయిపోయింది అనుకుంటా, చూద్దాము. బేసికల్లీ మనకు ఫస్ట్ టైం కాబట్టి ఏం అర్థం కావట్లేదు. లెసన్స్ ఏమేమో ఉన్నాయి సార్, క్లోజ్ చేసి ఆన్ చేద్దాం. ఇప్పుడు ఆన్ అయింది అనుకుంటున్నా. Yeah, so basically one tap and long tap చేస్తే ఇది. అండ్ మనం Drone ఆన్ చేద్దాం. బ్యాటరీ పర్సెంట్ చూపిస్తుంది, one tap and long press. So మన Drone కూడా రెడీ అనుకుంటా. యా, సో Drone కూడా రెడీ అయిపోయింది. So connect to aircraft. So basically one tap and long press, one tap and long press రెండు ఆన్ అయిపోయాయి. సో నేను పే చేశాను, మనకు మావిక్ ఎయిర్ టూ చూపించింది పేరు, ఇందాక లాగిన్ చేశాను. అండ్ గో Fly అని నొక్కగానే గో Fly, ఎస్. సో చూపిస్తుంది చూడండి నీట్గా. ఇక్కడ కెమెరా ఆల్రెడీ యాక్టివ్ అయిపోయింది. So okay fine. So ఇక్కడ కెమెరా యాక్టివ్ అయిపోయింది. ఇక్కడ gimbal stuck, so beginners mistake మళ్ళీ. సో గింబల్ స్ట్రక్ అయింది. సో బెటర్ నేను ఆఫ్ చేసి తీస్తున్నాను.
సో ఆఫ్ చేసేసాను, ఎందుకంటే ఈ ఈ గింబల్ యొక్క ప్రొటెక్షన్ యాక్చువల్ ఇది. సో దీనివల్ల గింబల్ స్ట్రక్ అయిపోయింది. సో అక్కడ వచ్చింది గింబల్ స్ట్రక్ అని. ఇది ఎలా తీయాలి, ఇలా ఎస్. సో చిన్న స్పేసెస్ ప్రెస్ చేసి తీసేయడమే. సో ఇది సైడ్ చేసుకుందాం మనం. సో ఇప్పుడు రెడీ టు Fly అనమాట. సో Fly ఇక్కడ కష్టం కాబట్టి మనం అక్కడికి వెళ్ళిపోదాం. Let's go. So ఇక్కడ మొత్తం ఓపెన్ స్పేస్. ఈ ఓపెన్ స్పేస్లో మనకు పైకి వెళ్ళినా ఈజీగా యాక్సెస్ ఉంటుందని చెప్పి ఈ ప్లేస్కి వచ్చాము. ఇంకా ట్రై చేద్దాం మన ఫస్ట్ Fly ఎలా ఉంటుందో. సో లిటిల్ నెర్వస్, చూద్దాం ఏమవుతుందో. సో ఇక్కడ కనిపిస్తుంది కదా యాటిట్యూడ్, ఏదో కాషన్ చెప్తుంది. సో బేసికల్లీ శాటిలైట్ ఇది no signal positioning, okay normal signal sync, okay nice. So take off permitted, yeah. So normal మోడ్లో ఉంది, హోమ్ పాయింట్ అప్డేట్ అయింది. బేసికల్లీ చిట్టి నాకు సో ఇవన్నీ క్లియర్ అయిన తర్వాతే మనం డ్రోన్ Fly చేద్దాము, Fly చేయాలి బేసికల్లీ, చేద్దామే కాదు. ముందు ఆన్ చేసి మొత్తం రెడ్గా ఉన్నది. సో ఇప్పుడు అన్నీ గ్రీన్ అయిపోయింది. అండ్ మన బ్యాటరీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంది, నార్మల్ మోడ్. ఇది ఇక్కడ ఈ సింబల్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసరికి మనకు auto take off. So one point two meters height వెళ్తుంది. ఇది ఫోకస్. అండ్ ఇది వచ్చేసరికి మనకు safety assistance mode side ways. So safety assistance ఆన్లో ఉంచాలి బేసికలీ, ఉంచా కూడా. And videos four K thirty ఎఫ్ఎస్లో ఉంది. అండ్ జూమ్ వచ్చేసరికి two X one X, so one X two X ఉంది. అండ్ దీంట్లో వీడియో హెచ్డిఆరా, నార్మలా, స్లో మోషనా, టైం ల్యాప్సా, ఫోటోనా, హైపర్ ల్యాప్స్. సో వీడియో వచ్చేసరికి మనకు ఫోర్ కే థర్టీ ఎఫ్ఎస్ పెట్టారు ఆల్రెడీ డిఫాల్ట్గా. క్విక్ స్టార్ట్ చూపిస్తాను. అండ్ ఇవన్నీ సేఫ్టీ ఫంక్షన్స్. సో ఏమైనా అడ్డం వస్తే బైపాస్ చేయడం, maximum altitude one twenty meters, maximum six thousand meters. So పెంచుకోవచ్చా? Yes పెంచుకోవచ్చు మ్యాక్సిమం ఆల్టిట్యూడ్ ఎంతైనా. నేను జస్ట్ టూ హండ్రెడ్ పెట్టాను. సో ఆటో ఆర్టీహెచ్ మొత్తం నీట్గా చూ మొత్తం ఆటోలో ఉంది బేసికల్. ఇప్పుడు ఇది జూమ్ స్టాండర్డ్ మొత్తం దాంట్లో ఉన్నాయి. సో కెమెరాకి వద్దాం డైరెక్ట్. కెమెరాలో కలర్ డీ లింక్ ఉంది, నేను నార్మల్ పెట్టా. సో మనకు సినిమా అంటే ఓకే, నేను నార్మలే పెట్టా, చూద్దాం ఫస్ట్ నార్మల్ ఎలా వస్తుందో. Format M P four, video subtitles, auto flickering, hologram ఏం టచ్ చేయలేదు. ఇది ఇది ఇంపార్టెంట్ బేసికల్లీ మనకు ఎగ్జాక్ట్లీ ఈ పొజిషనింగ్ అర్థమవుతుంది.
అండ్ వైట్ బ్యాలెన్స్ ఆటోనే ఉంది, మనకు తెలియదు. So total S D card okay storage మన వాడు తీసుకున్నది ఫోర్టీన్ జీబీ మాత్రమే, సిక్స్ నైన్ జీబీ అవైలబుల్ ఉంది. చాలా సరిపోద్ది బేసికలీ, మనం ఇంకోటి తీసుకోవాలి మంచిది అదే అన్నమాట. Max video capture capacity. So capture అంటే వీడియో మనకు దీంట్లో direct without that camera, I mean that drone direct ఇక్కడ చూసుకోవడానికి ఎగ్జాంపుల్ అంతే. So transmission, live streaming, H D అంటే మొత్తం వచ్చేది. దీని మన పెద్దగా ఐడియా లేదు, నాకు వచ్చింది చెప్తున్నా అంతే. సో చూద్దాం ఇక్కడ వీడియో క్వాలిటీ ఎక్కడ చేంజ్ చేయాలి. ఇది ఫోర్ కేలో ఉంది, నాకు ఫోర్ ఇక్కడే ఉంది. ఫోర్ కే అవసరం లేదు, టూ పాయింట్ సెవెన్ కే పెట్టి సిక్స్టీ ఎఫ్ఎస్ పెడదాం. ఇక్కడేమో ఫోర్ ఫోర్ కే వైడ్ కూడా ఉంది, ఇప్పుడు అంత అవసరం లేదు, జస్ట్ మనం డెమో చూద్దాం కాబట్టి four ten eighty P sixty F P S తీస్తున్నాను, just for demo purpose. And ఆటోలో ఉంది. సో క్విక్ షాట్కు ముందు మనం ఒకసారి మనం నార్మల్ ట్రై చేద్దాము. సో ఇది వచ్చేసరికి automatic lift, so automatic try చేద్దాము. ఇక్కడ సెన్సార్ చూపిస్తుంది, మనం దగ్గర ఉన్నాం కాబట్టి ఈ సెన్సార్స్ వార్న్ చేస్తుంది అనమాట, side sensors. So drone position అట్టుంది. రికార్డ్ ఆన్ చేసి అక్కడ లతీఫ్ ఉన్నాడు, లతీఫ్ పంపిద్దాము. మన లతీఫ్ అక్కడ గర్ల్ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతున్నాం అనుకుంటా.
ఆ?
సో ఇది one point one two okay zoom అంతే. సో ఇది వార్న్ చేస్తుంది ఏదో. సో మనకున్న ఎక్స్పీరియన్స్ ఆ మాత్రం చేయగలుగుతాం మనం. ఇది మనమే. సో సింపుల్.
మన దగ్గరికి పంపించు బ్రో. అన్నా బ్రో అన్నా. హాయ్.
సో ఈ స్కిల్ అంతా <clears throat> నిశ్చిత. సో మన స్కిల్ అంతా యూట్యూబ్ స్కిల్ ఇది, నేను ఎప్పుడు ప్రాక్టీస్ చేయలేదు బేసికల్లీ. సో కొంచెం ముందు చూస్తే ఇది స్మితిక. సో ఇది కనిపిస్తుంది కదా ఈ బ్లూ షెడ్, ఒక్క నిమిషం కొంచెం స్పీడ్గా ఉంది, నేర్చుకోవాలి. సో ఇది మా వాటర్ ప్లాంట్ అండ్ పౌల్ట్రీ రెండు మిక్స్ ఉంది ఇది. అండ్ చుట్టుపక్కన పల్లెటూరు అనుకోండి. నైస్. సో వీడియో అపార్ట్మెంట్ మనం టెన్ ఎయిటీలో పెట్టాము ఫిక్స్ చేసి, చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసరికి మా మాసాయిపేట విలేజ్.
परफेक्ट है दिखाया।
ముందుకు వెళ్దాం, చూద్దాం. సో ఇది మన మాసాపేట విలేజ్.
ఇక్కడ మా ఊరి మా ఊరు.
సో నైస్. ఇది రోడ్స్ చూస్తాం కదా, ఎంత పల్లెటూరు రోడ్స్ అనమాట.
ఇదే మా ఊరు.
ఇప్పటికే ధైర్యం ఎక్కువైంది. కామన్ వన్ ట్యాప్ రిటర్న్, ఎందుకంటే రిటర్న్ టు హోమ్ నొక్కాను. సో ఇది మన position. Home returning to home thirty nine seconds చూపించింది. ఇక్కడ టైం కూడా చూపిస్తుంది రిటర్న్ టు హోమ్ ఎలా వస్తుందని చెప్పి. అదే. So basically the screen to use the gimbal action control. So gimbal action control చేసుకోవచ్చు బేసికల్లీ వచ్చేటప్పుడు. Nice. So gimbal action control చేసుకోవచ్చు. ఇది పక్కన వాళ్ళు డ్రోన్ ఆటోమేటిక్ వస్తుంది.
అదే అక్క
సో మనం కిందకి చేద్దాం, మన సైడ్కి వస్తుంది. సో ఎగ్జాక్ట్ మన టాప్ ఉంది ల్యాండింగ్.
ఎగ్జాక్ట్ మన టాప్ దిగి.
క్యా హోటల్
వెయ్యి రూపాయలు.
మనకు అవ్వట్లేదు.
కట్టే అంగ్లే.
బేసికల్లీ ఇక్కడ ఈ ఏమంటారు, ఆటోమేటిక్ ల్యాండింగ్ ఆగిపోయింది. సో వన్ మీటర్ పైన వచ్చే
ఇదే ఇదే
హట్ హట్ హే ఫ్రంట్ సైడ్ తిప్పుకుంటున్నాం, ఎందుకంటే మనకు అలవాటు తప్పింది కాబట్టి, అలవాటు లేదు కూడా.
ఇంత రాబా.
ఫైనల్లీ సక్సెస్ఫుల్ ల్యాండ్ అయిపోయింది. That's it guys. So experience చాలా బాగుంది.
चल गया दूर सब चल गया रे.
చక్కగానే ఈ డ్రోన్ షాట్తో డేని ఎండ్ చేసాము. So coming to my first time drone flying experience, చాలా బాగున్నది. ఎగ్జైట్మెంట్ అండ్ భయంతో కూడుకున్నది, ఎందుకంటే expensive thing and new thing కాబట్టి కొంచెం టైం పడుతుంది అడాప్ట్ అవడానికి, బట్ చాలా మంచి ఎక్స్పీరియన్స్. అంతే guys. So see you guys until next time.